Audio Jungle.
వెళ్ళిపోతారా? మాకేమో ఇక్కడ నీళ్లు పడకుండా బందోబస్తు చేసినట్టున్నాడు కమలాకరన్. గౌరవనీయులు, మీ అందరి అభిమాన నాయకుడు, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఈసారి నాకు తెలిసి మొత్తం Karimnagar జిల్లాలోనే అటు రాజేంద్ర అన్న కంటే, ఇటు నాకంటే, అటు శోభక్క కంటే ఎక్కువ మెజారిటీతో గెలిచే బ్రహ్మాండమైన నాయకుడు. ఏ పరిస్థితుల్లో కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఎప్పుడు మాట్లాడినా ఏం మాట్లాడినా ప్రజల కోసమే అనుక్షణం ఆలోచించే నాయకుడు, సోదరులు, మిత్రులు, డైనమిక్ ఎమ్మెల్యే గారు గంగుల కమలాకర్ అన్న గారు, గౌరవనీయులు సోదరి, హైదరాబాద్కు అప్పుడప్పుడు మాత్రమే వస్తూ, అది కూడా పనుంటే మాత్రమే వస్తూ ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే ప్రజల మధ్యన ఉండే మా సోదరి, మా అక్క శాసనసభ్యురాలు, డైనమిక్ నాయకురాలు అక్క బుడిగ శోభక్క గాలన్న గారికి, వేదిక పైన ఉన్న మిగతా పెద్దలందరికీ, ఒక్కరి పేరు చెప్పి ఇంకొకరి పేరు చెప్పకపోతే బాగుండదు, దయచేసి ఇవ్వలేమనుకోకుండ్రి. పెద్దలందరికీ, వేదిక ముందున్న మా మీడియా మిత్రులకు, అందరికంటే ముఖ్యంగా వాన పడుతుంటే కూడా, ఇక కమలాకరన్ అయితే పిడుగులు అన్నాడు, పిడుగులు పడద్దు కానీ వాన పడుతుంటే కూడా ఓపికగా ఉన్న మా అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ రోడ్డు ఈ రోడ్డు నాకు కొత్తది కాదు. నేను పుట్టింది Karimnagar లో మిషన్ హాస్పిటల్లో పుట్టినా చిన్నప్పుడు. మా తాతగారు ఊరు, మా అమ్మమ్మ ఊరు కొదురుపాక. కాబట్టి ఈ రోడ్డు మీద కొన్ని వందల సార్లు కొన్ని వందల సార్లు తిరిగినా. ఇంకా అప్పటికి ఎల్ఎండి కాలే. ఎల్ఎండి కాకముందు రోడ్డు అవతలకి వెళ్ళి ఉంటుండే, సీదా రోడ్డు ఉండే. ఇప్పుడు ఎలగందుల మీకు వెళ్ళి ఇదే ఇదే రోడ్డు ఇదే రోడ్డు ఉండే. ఇదే రోడ్డు మీదకి వెళ్ళి కొన్ని వందల సార్లు మా తాతగారు నన్ను తీసుకొని కొదురుపాక దాకా పోయేది. కొదురుపాక స్టేజ్ మీద దిగి రిక్షా కట్టుకొని ఊళ్ళోకి పోయేది. కాబట్టి ఈ రోడ్డు కొత్తది కాదు. ఇక్కడ ఎప్పుడైతే గనులు, ఎప్పుడైతే ఇక్కడ మైనింగ్ బాగా పెరిగిందో వాహనాల రద్దీ కూడా బాగా పెరిగింది. ఒకసారి గంగుల కమలాకర్ అన్న నేను Karimnagar నుంచి సిరిసిల్లకు పోతున్నాం, ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంకు సిరిసిల్లకు పోతున్నాం. పోతున్నప్పుడు అన్న ఒక మాట అన్నాడు, అన్న అన్ని మంచిగా అవుతున్నాయి టౌన్లా, చాలా సంతోషంగా ఉంది, అరవై అరవై ఐదు ఏళ్ళల్లా కాని పనులు కూడా మనకు అవుతున్నాయి, తృప్తిగా ఉన్నది. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతిసారి బాధ అనిపిస్తుంది అన్న, ఎందుకంటే ఇక్కడ ఇదే రోడ్డు మీద ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల లోపలనే ఒక ఇరవై మంది చచ్చిపోయినారన్న యాక్సిడెంట్లకు, ఇది ఒక్కటి బాధ ఉన్నదని చెప్పి అన్నాడు. అంటే నేనన్నా, ఇది జాతీయ రహదారి మంజూరైంది కదన్నా, Karimnagar నుంచి మనకు అటు కామారెడ్డి పిట్లం మీదకి వెళ్ళి అక్కడ దాకా మంజూరైంది కదా జాతీయ రహదారి, అయితత్తి అన్న.
అంటే అట్లా కాదన్న, ఇక జాతీయ రహదారి అంటే ఎప్పుడైతుందో ఏమవుతుందో కానీ మన రాష్ట్ర ప్రభుత్వ నిధులకెళ్ళి చేయాలి, మనకే రావాలి ఆ పేరు, దానికి ఎన్ని పైసలైనా నువ్వు మాటి అని అడిగిండు. వెంటనే ఎన్ని పైసలైనా సరే చేసుకుందాం, మనమే చేసుకుందామని అనుకున్నాం. అనుకున్నట్టే ముఖ్యమంత్రి గారిని అడిగితే ఇక ముఖ్యమంత్రి గారు మీ ప్రాంతపు అల్లుడు, కొదురుపాక అల్లుడు కాబట్టి ఆయన కాదనకుండా వెంటనే తొంభై కోట్ల రూపాయలు ఇచ్చి మరి Karimnagar లో రోడ్లు ఎట్లయితే బాగైతున్నాయో ఆ స్థాయిలో బ్రహ్మాండంగా ఒక డివైడర్ కట్టి మంచి లైట్లు పెట్టి నాలుగు లేన్ల రహదారి, అద్భుతమైన రహదారిని రాబోయే ఆరు నుంచి తొమ్మిది నెలల లోపలనే పూర్తి చేసే బాధ్యత కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా శోభకు ఒక మాట అన్నది, అన్నా మీరు ఇక్కడ దాకా చేసుకుంటే కాదు, కింద షాబాస్పల్లె చౌరస్తా పైన వేములవాడ కమాన్ దాకా కూడా చేయాలి అని ఒక మాట అన్నది. వచ్చేటప్పుడు తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చేసుకుందాం, వందకు వంద శాతం దాన్ని కూడా చేసుకొని ప్రజలకు కానుకగా అందజేద్దామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరికీ నేను కోరేది ఒకటే, ఈ వానల మీ ఓపిక కూడా నేను ఎక్కువ పరీక్ష పెట్టా. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నిన్న మొన్న మళ్ళీ కొత్త పిచ్చగాళ్ళు మళ్ళా telangana తిరుగుడు మోపైంది. సంక్రాంతి కదా సంక్రాంతి కదా గంగిరెద్దులో వచ్చినట్టు మళ్ళీ గంగిరెద్దులో నన్ను తిట్టారు. నేను మిమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళతో పోలుస్తలేను, కానీ మీరు మంచోళ్ళే, కాంగ్రెస్ వాళ్ళు అంటే లుచ్చగాళ్ళు కానీ మీరు మంచోళ్ళే. కాకపోతే సంక్రాంతి కదా గంగిరెద్దు వాళ్ళు వచ్చినట్టు మళ్ళా ఎలక్షన్ల దగ్గర పడంగానే రాహుల్ గాంధీ అని ఇంకొకరని ఇంకొకరని ఢిల్లీకి వెళ్ళి ఆడికెళ్ళి ఇడికెళ్ళి వాళ్తున్నారు. వాలి ఈ నాలుగేళ్ళు తమ ముఖం కూడా చూపెట్టే తెలివి లేని వాళ్ళు, ఊళ్ళలోకి వచ్చి ముఖం చూపెట్టే తెలివి లేని వాళ్ళు ఇలా మళ్ళా వచ్చి తిమ్మిని బమ్మిని చేసే మాటలు, మేము ఇది చేస్తాం.
వినబడుతుందా? ఇది వినబడుతుందా? వినబడుతుందా? వినబడుతుందా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.